హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో masala cheese burger చేసి చూపించబోతున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నేను masala cheese burger ఎలా చేస్తున్నానో అర్థమవుద్దండి. కీరాని అలా కట్ చేసుకోండి, ఆనియన్ ఎలా కట్ చేసుకోండి, టమాటాలను అలా కట్ చేసుకోండి. మూడు ఆలునండి ఉడికించి పక్కన పెట్టేసుకోండి. బన్స్ అండి ఇలా పది పది రూపాయలు పదిహేను రూపాయలు అవుతాయండి, దొరుకుతాయి బజార్లో, కొనేసుకోండి. ఆనియన్ అండి ఇలా సన్నగా కట్ చేసుకుని, మసాలా అండి pasta masala, Maggi masala, garam masala, chicken masala, కారం, సాల్ట్, ధనియా పౌడరు, కొద్దిగా ఎవరెస్ట్ గరం మసాలా అండి వేసుకొని మొత్తం కలబెట్టేసుకోండి. ఇలా కలబెట్టిన వెంటనే అందులో కొద్దిగా ఆనియన్ అండి, సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని టిక్కీ ఇప్పుడైతే రెడీ చేసుకుందామండి. చిన్న చిన్న టిక్కీలు అయితే చేసుకోండి, అప్పుడు తొందరగా ఫ్రై అవుతాయండి. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని టిక్కీలన్నీ రెండు వైపులు సమానంగా ఫ్రై చేసుకోండి తిప్పుతూ. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి, అప్పుడు తినేటప్పుడు చాలా బాగుంటుంది. అన్నీ తీసి సైడ్ పెట్టేసుకోండి. బన్స్ అండి అలా మధ్యలో కట్ చేసుకోండి. అందులో కొద్దిగా షెజ్వాన్ సాస్ వేసుకోండి. వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. అందులోనే కొద్దిగా చీజ్ పాస్తా మసాలా అండి వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకోండి. అందులోనే కొద్దిగా మ్యాగీ మసాలా వేసుకోండి. మా బాబుకి ఈ బన్స్ అంటే చాలా ఇష్టం అండి, burgers అంటే. మెల్టెడ్ చీజ్ అండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి స్పూన్తో. స్పూన్తో అయినా నైఫ్తో అయినా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం. అందులోనే కొద్దిగా షెజ్వాన్ సాస్ వేసుకొని ఆనియన్, టమాటా, కొద్ది కీరా అండి వేసుకోండి. పైనుంచి కొద్దిగా చీజ్ అండి, కొద్దిగా పాస్తా మసాలా, పాస్తా సాస్ అండి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. పైన బ బన్స్ పెట్టడానికి పైనుంచి కొద్దిగా షెజ్వాన్ సాస్ వేసుకొని కొద్దిగా మ్యాగీ మసాలా అండి వేసుకోండి. ఈ బన్స్ పైన టిక్కీ పెట్టుకొని షెజ్వాన్ సాసు, కొద్దిగా పాస్తా సాసు, కొద్దిగా చీజ్ అండి వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకొని పైనుంచి బన్స్ అయితే పెట్టేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన masala cheese burger అయితే రెడీ అండి. అన్నీ అలా రెడీ చేసుకోండి.
ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ట్రై చేసి ఇంట్లో మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.